Welcome to Namsari. ఒక గ్లాస్ బొంబాయి రవ్వతో చేసినటువంటి వడియాలు ఇవి. ఒక గ్లాసుకి ఇన్ని వడియాలు వచ్చినాయి. దాదాపుగా ఒక రెండు వందల వరకు వచ్చినాయి. చూడండి, మనకి easy గా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. మామూలుగా బియ్యంతో చేసేటువంటి వాటికంటే కూడా చాలా బాగుంటాయి. మనకి పల్చగా కూడా వస్తాయి. మరి మీరు కూడా ఇలాగ ట్రై చేయాలంటే తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. చాలా అంటే చూడండి ఎంత బాగా వచ్చినాయి, చాలా పల్చగా మనకి నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతాయి, అంత బాగా వచ్చినాయి. మరి ఇక్కడ నేను ఒక గ్లాసు చూడండి, ఒక గ్లాస్ తీసుకున్నాను సుజీ రవ్వ, అంటే బొంబాయి రవ్వ. ఈ ఒక గ్లాసుకి నేను ఎనిమిది గ్లాసులు నీళ్ళు తీసుకున్నా, కరెక్ట్ కొలతగా చేసుకున్నాను. ఎనిమిది గ్లాసులు, మరీ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా చూసుకోవాలి. మరీ ఎక్కువ అయితే మనకి ఎక్కువ నీళ్ళగా అయిపోతుంది, తక్కువ అయితే గట్టిగా అవుతుంది. అందుకోసమని కరెక్ట్గా ఎనిమిది గ్లాసులు తీసుకున్నా. వీటిని మనం బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టేసి ఇప్పుడు చూడండి, ఇలాగ బాగా ఉడికేటప్పుడు మనకి ఇందులోకి ఉప్పు రుచికి తగ్గట్టుగా వేసుకోవాలి. అలాగే జీలకర్ర, జీలకర్ర అయినా వేసుకోవచ్చు లేదా వామైనా వేసుకోవచ్చు. మనకు కావాలనుకుంటే కారం కావాలంటే కూడా పచ్చిమిర్చి అయినా లేక చిల్లీ ఫ్లేక్స్ అయినా ఏవైనా వేసుకోవచ్చు. ఇలాగ బాగా మనకి ఉప్పు కరిగిన తర్వాత ఇప్పుడు మనం ఈ రవ్వని ఇలాగ కంటిన్యూగా కలుపుతూ కొద్ది కొద్దిగా వేసుకొని పూర్తిగా కంటిన్యూగా కలుపుకోవాలి. లేదంటే మనకి ఉండలు కడుతుంది కాబట్టి ఇలాగ చూడండి కలిపేసుకుంటూ మనకి పూర్తిగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నాకైతే టేస్ట్ బాగా నచ్చినాయి, చాలా బాగా వచ్చినాయి నాకు. ఇక్కడ మనము ఎండలోనే పెట్టాల్సిన అవసరం లేదు, మనం ఫ్యాన్ కింద అయినా ఇంట్లోనే నీడలో అయినా పెట్టుకోవచ్చు. నీడలో పెట్టుకున్నా కూడా మనకి బాగా వస్తాయి. ఎండలో అయితే మనకి రెండు రోజుల్లో ఎండిపోతాయి. అలాగే నీడలో అయితే ఇంకొక రెండు రోజులు ఎక్స్ట్రా పడుతుంది టైము. చూడండి, ఇలాగ బాగా ఉడకాలి. మనకి బాగా ఉడికితేనే వడియాలు అనేటువంటివి విరగకుండా బాగా వస్తాయి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మొత్తం అంతా బాగా ఉడికించుకోవాలి. దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించాలి. చూడండి, ఇలాగా ఇప్పుడు మీకు పూర్తిగా దగ్గరకు వచ్చిన తర్వాత చల్లారిన తర్వాత చూపిస్తున్నా.
అలాగే మనం వేసేటువంటిది ఇప్పుడు కవర్ పైన కాబట్టి పూర్తిగా చల్లారాలి. చూడండి, ఇలాగ వేసుకుంటానా. మీరు కావాలనుకుంటే ఈ కవర్ కాకుండా ఇంకా ఒక బియ్యం ప్యాకెట్ కవర్ ఉంటుంది కదా, దానిపైన వేసుకోవచ్చు. ఇలాగ మనకి ఎంత పలచగా కావాలంటే అంత పలచగా వేసుకోవచ్చు. మరీ మందంగా వేయకుండా పలచగా వేసుకుంటేనే మనకి బాగా ఉంటాయి. ఇంకా ఎక్కువ వెడల్పుగా వేసుకున్నా కూడా, రౌండ్గా వేసుకున్నా కూడా మనకి ఈజీగా తీయడానికి వస్తాయి కవర్ పైన కదా. చూడండి, ఇలాగ అన్నీ వేసేసుకోవడమే. వేసేసుకొని నేను ఇక్కడ చూడండి ఒక వన్ అవర్ వస్తుంది మా ఇంట్లోకి ఎండ. ఆ వన్ అవర్కి పెట్టుకున్నా. ఇలాగే చూడండి, బియ్యం ప్యాకెట్ పైన ఎండలో పెట్టినాను, బియ్యం ప్యాకెట్ పైన వేసి పెట్టిన. ఇప్పుడు ఇవి సాయంత్రానికి ఇలాగ ఉన్నాయి. ఇప్పుడు కానీ నేను అలాగే ఉంచేస్తున్నా. నెక్స్ట్ రోజుకి నెక్స్ట్ రోజు మళ్ళీ ఎండలో పెట్టిన తర్వాత చూడండి ఇలాగ రెడీ అయిపోయినాయి. ఒక రోజంతా అలాగే ఉంచేసాను. ఇప్పుడు నెక్స్ట్ రోజు తీసి చూపిస్తాను చూడండి, మనకి ఈజీగా తీయడానికి వస్తున్నాయి. ఇలాగా తీసేసి మరి రెండో వైపు మనము ఇంకొక రోజు ఎండలో పెట్టుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా తడి ఉన్నాయి కదా రెండో వైపు, చూడండి ఎంత పలుచగా వచ్చినాయో. తీయడానికి కూడా కవర్ పైన అయితే ఈజీగా మనకి ఎక్కువ ఇబ్బంది లేకుండా వచ్చేస్తాయి. ఏదైనా లేదనుకుంటే ఒక కాటన్ క్లాత్ పైన వేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మనం బియ్యం ప్యాకెట్ బియ్యం ప్యాకెట్ని కట్ చేసుకుని పెట్టుకున్నటువంటి దీనిపైన చూడండి ఇంకా చాలా పలుచగా వచ్చినాయి. మామూలుగా కవర్ కంటే కూడా బియ్యం ప్యాకెట్ పైన అయితే చాలా పలుచగా వచ్చినాయి. త్వరగా తీయడానికి కూడా ఈజీగా వస్తున్నాయి చూడండి. ఇలాగన్నీ రెడీ చేసేసుకొని రెండో వైపు మనం ఒక రోజంతా ఎండబెట్టుకున్నామంటే సరిపోతుంది. ఇలాగ ఇలాగ ఎండేసుకుంటే మనకి ఈజీగా రెడీ అయిపోతాయి. ఇలాగ మనం పూర్తిగా ఎండిన తర్వాత మనం స్టోర్ చేసేసుకోవడమే. ఎన్ని వచ్చినాయో చూడండి, ఒక్క గ్లాసు రవ్వకి రెండు వందలకు పైగా వచ్చినాయి దాదాపుగా. ఇలాగ పూర్తిగా డ్రై అయితేనే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఇప్పుడు మనం చూడండి ఇలాగ ఆయిల్లోకి వేస్తే మనకి త్వరగా, మెయిన్ ఏమంటే ఇక్కడ మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మనం కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే త్వరగా పల్చగా ఉన్నాయి కదా, త్వరగా మాడిపోతాయి. అందుకోసము ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగా వేసుకొని ఒక్కొక్కటి వేసుకొని ఫ్రై చేసేసుకోవడమే.
ఎంత పల్చగా వేసుకున్నా కూడా మనకి కవర్ పైన వచ్చేస్తాయి. చూడండి ఎలాగా వచ్చేసినాయి, రకంగా ఉన్నాయి, ఎంత క్రిస్పీగా మనకి నోట్లో పెట్టుకుంటే వెన్నెలాగా కరిపోయేలాగా చూడండి ఎంత బాగా వచ్చినాయో. వీడియో నచ్చితే మీరు కూడా లైక్ చేయండి, అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.